Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: heat waves are evaporating the right to play. Heat waves అంటే వడగాల్పులు లేదా వేడిగాలులు, ఆర్ ఇవాపరేటింగ్ అంటే ఆవిరి చేస్తున్నాయి. ఇది వేడిగాలులు లేదా వడగాల్పులు ఆవిరి చేస్తున్నాయి. ఏం ఆవిరి చేస్తున్నాయి? The right to play అంటే ఆడుకునే హక్కును ఆవిరి చేస్తున్నాయి. చూడండి, ఇందులో డీటెయిల్గా తెలుసుకుందాం ఏముందో. చూడండి, వివరాల్లోకి వెళ్తే play is universal, transcending national, cultural and socio economic boundaries. Play అంటే ఆట, is universal ఆట అనేది సార్వత్రికమైంది. యూనివర్సల్ అంటే సార్వత్రికమైంది. ట్రాన్సెండింగ్ అంటే అధిగమిస్తుంది. National, cultural and socio economic boundaries అంటే జాతీయ, సాంస్కృతిక మరియు సామాజిక ఆర్థిక సరిహద్దులను అధిగమించింది లేదా అధిగమిస్తుంది ఆట అనేది. నేషనల్ అంటే జాతీయ, కల్చరల్ సాంస్కృతిక అండ్ మరియు సోషియో ఎకనామిక్ అంటే సామాజిక ఆర్థిక, బౌండరీస్ అంటే సరిహద్దులు. అలాగే according to UNICEF, play is vital for children to build social connections, develop physical and mental health and enhance creativity. చూడండి, అకార్డింగ్ టు యూనిసెఫ్ అంటే యూనిసెఫ్ ప్రకారం, యూనిసెఫ్ అంటే United Nations International Children Emergency Fund. Play is vital అంటే ఆట అనేది చాలా ముఖ్యమైంది. వైటల్ అంటే ముఖ్యమైంది. ఫర్ చిల్డ్రన్ పిల్లలకు, టు బిల్డ్ సోషల్ కనెక్షన్స్ అంటే సామాజిక సంబంధాలను పెంపొందించడానికి, develop physical and mental health అలాగే శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించడానికి, సామాజిక సంబంధాలను పెంపొందించడానికి అండ్ మరియు ఎన్హాన్స్ క్రియేటివిటీ సృజనాత్మకతను పెంపొందించడానికి. ఎన్హాన్స్ అంటే అంటే ప్రాముఖ్యత ఇవ్వడానికి. చూడండి, యూనిసెఫ్ ప్రకారం పిల్లలు సామాజిక సంబంధాలను పెంపొందించుకోవడానికి, శారీరక మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడానికి మరియు సృజనాత్మకతను పెంపొందించడానికి ఆట చాలా ముఖ్యమైంది.
Enshrined in Article thirty one of the United Nations Convention on the Rights of Child, the right to play underscores its significance for a child's well-being and development. చూడండి, enshrined in Article thirty one of the United Nations Convention on the Right of the Child, comma ఉంది చూడండి. ఎన్ష్రైన్డ్ అంటే పొందుపరచబడింది. ఇన్ ఆర్టికల్ థర్టీ వన్ అంటే ఆర్టికల్ ముప్పై ఒకటిలో పొందుపరచబడింది. Of the United Nations Convention on the Rights of the Child అంటే పిల్లల హక్కులపై యునైటెడ్ నేషన్స్ కన్వెన్షన్ ఆర్టికల్ ముప్పై ఒకటిలో పొందుపరచబడింది. ఆన్ అంటే పై, the rights of the child అంటే పిల్లల హక్కులు. The right to play underscores its significance for a child's wellbeing and development. The right to play అంటే ఆడుకునే హక్కు, అండర్ స్కోర్స్ అంటే నొక్కి చెబుతుంది. ఇది వెర్బ్ అంటే V five. The its significance దాని యొక్క ప్రాముఖ్యతను, for a child's wellbeing development అంటే పిల్లల శ్రేయస్సు మరియు అభివృద్ధికి దాని ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. చైల్డ్స్ అంటే పిల్లవాని యొక్క, చైల్డ్ అంటే పిల్లవాడు, అపాస్ట్రఫీ ఉంది కాబట్టి పిల్లవాని యొక్క, పిల్లలంటే చిల్డ్రన్ అనాలి. Child singular, children plural. Wellbeing, wellbeing అంటే శ్రేయస్సు అండ్ మరియు డెవలప్మెంట్ అభివృద్ధి. ఆడుకునే హక్కు పిల్లల శ్రేయస్సు మరియు అభివృద్ధి దాని ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. Playful interactions contribute to the positive mental health of parents, caregivers and children, offering respite from adverse experiences. చూడండి, ప్లేఫుల్ ఇంటరాక్షన్స్ అంటే ఉల్లాసభరితమైన పరస్పర చర్యలు. ప్లేఫుల్ అంటే ఉల్లాసభరితమైన, ఇంటరాక్షన్ పరస్పర చర్యలు. Contribute to the positive mental health of parents, contribute to the positive mental health of parents, caregivers and children. తల్లిదండ్రులు, సంరక్షకులు మరియు పిల్లల యొక్క సానుకూల మానసిక ఆరోగ్యానికి దోహదం చేస్తాయి. కంట్రిబ్యూట్ అంటే దోహదం చేయడం, to the positive mental health అంటే మానసిక ఆరోగ్యానికి. ఎవరు? పేరెంట్స్, పేరెంట్స్ తల్లిదండ్రులు, కేర్ గివర్స్ అంటే సంరక్షకులు అండ్ మరియు చిల్డ్రన్ పిల్లల, offering respite from adverse experiences ప్రతికూల అనుభవాల నుండి విశ్రాంతిని అందిస్తాయి. చూడండి, ఆఫరింగ్ అంటే అందించడం, రిస్పైట్ అంటే విశ్రాంతి, ఫ్రమ్ అడ్వర్స్ ఎక్స్పీరియన్సెస్ అంటే ప్రతికూల అనుభవాల నుంచి, అడ్వర్స్ అంటే ప్రతికూలమైనటువంటి ఎక్స్పీరియన్సెస్ అనుభవాలు. అలాగే they are a means to process and explore the world. They అంటే అవి, ఆర్ they are means అంటే ఇక్కడ మీన్స్ అనేది ఏ మీన్స్ అంటే ఇక్కడ మోడ్ అంటే ఒక సాధనం అని చెప్పాలి.
They are a means లేదా they are a mode to process and explore the world. అంటే ప్రపంచాన్ని ప్రాసెస్ చేయడానికి మరియు అన్వేషించడానికి ఇది ఒక సాధనం. ఎక్స్ప్లోర్ అంటే అన్వేషించడం, టు ప్రాసెస్ అంటే ప్రాసెస్ చేయడానికి, అండ్ మరియు ఎక్స్ప్లోర్ the world ప్రపంచాన్ని ప్రాసెస్ చేయడానికి మరియు అన్వేషించడానికి ఒక సాధనం. అలాగే recognising its importance, the United Nations declared June eleven twenty twenty four as International Day of Play. Recognising అంటే గుర్తిస్తూ, it's importance అంటే దాని యొక్క ప్రాముఖ్యతను గుర్తిస్తూ, రికగ్నైజింగ్ గుర్తిస్తూ, the United nations అంటే ఐక్యరాజ్య సమితి, డిక్లేర్డ్ ప్రకటించింది, డిక్లేర్డ్ అనేది వీటులో ఉంది, June eleven two thousand twenty four June పదకొండు రెండు వేల ఇరవై నాలుగున గుర్తించింది as International Day of Play అంటే దీనిని అంతర్జాతీయ ఆట దినోత్సవంగా ప్రకటించింది. యాజ్ అంటే వలే. చూడండి, ఇలా మనం ఒక్కొక్కటిగా చదువుతూ అర్థం చేసుకుంటే ఎలాంటి editorial news అయినా కూడా మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు. మనకు వొకాబులరీ తెలిసి ఉండాలి. మీరు నోట్ చేసుకుంటూ ఉండండి. ఎక్కడ వొకాబులరీ ఉన్నా కూడా, ఎలాంటి పదం ఉన్నా కూడా నోట్ చేసుకుంటూ ఉండండి. ఇలా మీరు రెగ్యులర్గా కొన్ని రోజులు చదువుతూ ఉంటే అవే పదాలు రిపీట్ అవుతూ ఉంటాయి. అలాగే however children are often deprived of this right. However అంటే అయినప్పటికీ లేదా అయితే, children are often deprived of this right అంటే పిల్లలు తరచుగా ఈ హక్కును కోల్పోతారు. డిప్రైవ్డ్ అంటే కోల్పోవడం, ఇది ప్యాసివైజ్లో ఉంది. అంటే ఎవరి చేత కోల్పోబడతారో తెలియదు, కానీ వారు తరచూ, ఆఫెన్ అంటే తరచుగా, డిప్రైవ్ కోల్పోతారు, ఆఫ్ this right ఈ హక్కును, ఏ హక్కును, ఆడుకునే హక్కును కోల్పోతారు. According to the value of play report by the Real Play Coalition, I K E A, the LEGO Foundation, National Geographic and Unilever, globally one in five children does not have the time to play and one in ten children gets no outdoor play. చూడండి, according to the value of play report by the Real Play Coalition అంటే అకార్డింగ్ టు అంటే ప్రకారం, value of play report, value of play నివేదిక ప్రకారం, by the Real Play Coalition ఈ రియల్ ప్లే అనే కంపెనీ చేత వాల్యూ ఆఫ్ ప్లే నివేదిక ప్రకారం, దీని యొక్క ఫుల్ ఫామ్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. I K E A, the L E G O Foundation, National Geographic and Unilever. Globally అంటే ప్రపంచవ్యాప్తంగా. One in five children does not have the time to play. One in five children అంటే ప్రతి ఐదుగురు పిల్లల్లో ఒకరు does not have the time to play అంటే ప్రతి ఐదుగురు పిల్లల్లో ఒకరికి ఆడుకోవడానికి సమయం లేదు. చూడండి, ఇక్కడ వన్ ఇన్ ఫైవ్ చిల్డ్రన్ ఐదుగురు పిల్లలు ఉంది, ఇక్కడ డస్ అని వి ఫైవ్ ఉంది అని అనుకోవచ్చు, కానీ ఇక్కడ వన్ అనేదాన్నే ప్రామాణికంగా తీసుకోవాలి. అంటే ప్రతి ఐదుగురు పిల్లల్లో ఒకరు, ఇక్కడ ఒకరు అనేది సబ్జెక్ట్ కాబట్టి ఇక్కడ వి ఫైవ్ రావడం జరిగింది. One in five children does not have the time అంటే సమయం లేదు, టు ప్లే ఆడుకోవడానికి. అండ్ మరియు వన్ ఇన్ టెన్ చిల్డ్రన్ అంటే ప్రతి పదిగురు పిల్లల్లో ఒకరికి గెట్స్ నో అవుట్డోర్ ప్లే అంటే ప్రతి పది మంది పిల్లల్లో ఒకరికి ఆడుకోవడానికి బహిరంగ ఆట ఉండదు, అంటే బయటికి వెళ్ళి ఆడుకునే చోటు ఉండదు అనే అర్థం వస్తుంది. అవుట్డోర్ ప్లే అంటే బయటికి వెళ్ళి ఆడుకునే ఆట. గెట్స్ ఇక్కడ వి ఫైవ్ వచ్చింది ఎందుకంటే వన్ అనేది సబ్జెక్ట్గా పరిగణించాలి. టెన్ చిల్డ్రన్ పది మంది పిల్లల్లో ఒకరికి బయట ఆడుకునే చోటు ఉండదు. In India leisure and access to public spaces to play are linked to socio economic disparities and social identity including caste, class, disability and gender. In India అంటే భారతదేశంలో leisure and access to public spaces to play are linked. Leisure అంటే ఖాళీ సమయం అండ్ మరియు యాక్సెస్ టు పబ్లిక్ ప్లేసెస్ అంటే బయటికి వెళ్ళే అవకాశం, access to public place to play అంటే బయటికి వెళ్ళి ఆడుకునే అవకాశం, ఆర్ లింక్డ్ సంబంధం కలిగి ఉంది, టు సోషియో ఎకనామిక్ డిస్పారిటీస్ సామాజిక ఆర్థిక అసమానతలు, డిస్పారిటీస్ అంటే అసమానతలు, సోషియో ఎకనామిక్ అంటే సామాజిక ఆర్థిక, అండ్ మరియు సోషల్ ఐడెంటిటీ సామాజిక గుర్తింపు, ఇంక్లూడింగ్ సహా, క్యాస్ట్ కులం, క్లాస్ తరగతి, డిజబిలిటీ వైకల్యం అండ్ మరియు జెండర్ లింగం, లింగంతో సహా. భారతదేశంలో కుల, తరగతి, వైకల్యం మరియు లింగంతో సహా సామాజిక ఆర్థిక అసమానతలు మరియు సాంఘిక గుర్తింపుతో విశ్రాంతి మరియు బహిరంగ ప్రదేశాలకు ఆటలాడుకునే అవకాశం ఉంది. Unfortunately, climate change is emerging as a fierce competitor to these barriers. Unfortunately అంటే దురదృష్టవశాత్తు, క్లైమేట్ చేంజ్ అంటే వాతావరణ మార్పు, is emerging as a fierce competitor to these barriers ఈ అడ్డంకులకు తీవ్రమైన పోటీదారునిగా ఉద్భవించింది. Is emerging అంటే ఉద్భవిస్తుంది, యాజ్ ఏ ఫియర్స్ కాంపిటీటర్ అంటే తీవ్రమైన పోటీదారునిగా, టు these barriers అంటే ఈ అడ్డంకులకు, బ్యారియర్స్ అంటే అడ్డంకులు, ఈ అడ్డంకులకు తీవ్రమైనటువంటి పోటీదారిగా వాతావరణ మార్పు అనేది ఉద్భవిస్తుంది. With extreme weather events and rising temperatures, climate change is limiting the time children get to engage with their peers and the world around them through play. With extreme weather events అంటే విపరీతమైన వాతావరణ సంఘటనలు. ఎక్స్ట్రీమ్ వెదర్ అంటే విపరీతమైనటువంటి వాతావరణం, ఈవెంట్ సంఘటనలు, అండ్ మరియు రైజింగ్ టెంపరేచర్స్ పెరుగుతున్న ఉష్ణోగ్రతలు, క్లైమేట్ చేంజ్ వాతావరణ మార్పు, is limiting the time children get to engage with their peers and the world around them through play. పిల్లలు ఆటల ద్వారా వారి తోటి వారితో మరియు వారి చుట్టూ ఉన్న ప్రపంచంతో నిమగ్నమయ్యే సమయాన్ని పరిమితం చేస్తుంది. ఇది లిమిటింగ్ అంటే పరిమితం చేస్తుంది, the time సమయాన్ని, చిల్డ్రన్ పిల్లల యొక్క సమయాన్ని, get to engage with their peers అంటే తోటి వారితో, అండ్ మరియు the world around them మరియు వారి చుట్టూ ఉన్న ప్రపంచంతో, త్రూ ప్లే ఆట ద్వారా, ఆటల ద్వారా వారి తోటి వారితో మరియు వారి చుట్టూ ఉన్న ప్రపంచంతో నిమగ్నమయ్యే సమయాన్ని పరిమితం చేస్తుంది. ఏం పరిమితం చేస్తుంది? With extreme weather events and rising temperature climate change, విపరీతమైనటువంటి వాతావరణ సంఘటనలు మరియు పెరుగుతున్న ఉష్ణోగ్రతతో వాతావరణ మార్పు, ఇవన్నీ కూడా వారి యొక్క సమయాన్ని పరిమితం చేస్తుంది. అలాగే India's ranking South Asia's problem, భారతదేశం యొక్క ర్యాంకింగ్ సౌత్ ఏషియాస్ ప్రాబ్లం అంటే దక్షిణాసియా యొక్క సమస్య. UNICEF's Children Climates Risk Index report twenty twenty one suggest that with a rank of twenty six out of one sixty three countries, India is among the countries where children are most at climate risk. UNICEF అంటే యూనిసెఫ్ యొక్క చిల్డ్రన్స్ క్లైమేట్ రిస్క్ ఇండెక్స్ అంటే పిల్లల యొక్క క్లైమేట్ రిస్క్ సూచిక, రిపోర్ట్ అంటే నివేదిక, ట్వంటీ ట్వంటీ వన్ సజెస్ట్స్ అంటే సూచిస్తుంది, దట్ అని, with a rank of twenty six out of one sixty three countries అంటే నూట అరవై మూడు దేశాలలో ఇరవై ఆరవ ర్యాంక్తో India is among the countries where children are most at climate risk. పిల్లలు వాతావరణ ప్రమాదంలో ఎక్కువగా ఉన్న భారతదేశంలో ఒకటి. క్లైమేట్ రిస్క్ అంటే వాతావరణం యొక్క రిస్క్.
With floods, heat waves and droughts impacting families and children more frequently than ever before. Heat waves in particular are making outdoor play increasingly unsafe. చూడండి, విత్ ఫ్లడ్స్ అంటే వరదలతో, హీట్ వేవ్స్ అంటే వేడిగాల్పులు, అండ్ మరియు డ్రాట్స్, డ్రాట్స్ అంటే కరువు, ఇంపాక్టింగ్ ఫ్యామిలీస్ అంటే కుటుంబాలను ప్రభావితం చేస్తున్నాయి, ఇంపాక్టింగ్ అంటే ప్రభావితం చేయడం, అండ్ మరియు చిల్డ్రన్ మోర్ ఫ్రీక్వెంట్లీ అంటే పిల్లలు తరచుగా, దాన్ ఎవర్ బిఫోర్ అంటే మునుపెన్నడూ లేనంతగా, హీట్ వేవ్స్ వడగాల్పులు, ఇన్ పర్టికులర్ ప్రత్యేకంగా, children more frequently than ever before are making outdoor play increasingly unsafe అంటే పిల్లలను మునుపెన్నడూ లేనంత తరచుగా ప్రభావితం చేయడంతో వేడిగాలులు ప్రత్యేకించి బహిరంగ ఆటను మరింత అసురక్షితంగా మారుస్తున్నాయి. ఆర్ మేకింగ్ అంటే తయారు చేస్తున్నాయి, అవుట్డోర్ ప్లే అంటే బహిరంగ ఆటలు, ఇంక్రీజింగ్లీ అంటే ఎక్కువగా, అన్సేఫ్ అంటే అసురక్షితంగా మారుస్తున్నాయి. India has been experiencing more frequent and severe heat waves with temperatures soaring to record levels. India అంటే భారతదేశం, has been experiencing more and severe heat waves అంటే భారతదేశం తరచుగా మరియు తీవ్రమైన వేడి తరంగాలను ఎదుర్కొంటుంది లేదా వేడి గాలులను ఎదుర్కొంటుంది. ఎక్స్పీరియన్సింగ్ అంటే ఎదుర్కొంటుంది, అంటే గత కొంతకాలం నుంచి, హ్యాస్ బీన్ ఎక్స్పీరియన్సింగ్ ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో ఉంది. మోర్ ఫ్రీక్వెంట్ అంటే చాలా తరచుగా, అండ్ మరియు సివియర్ హీట్ వేవ్స్ అంటే తీవ్రమైనటువంటి వేడిగాల్పులు, విత్ టెంపరేచర్స్ అంటే ఉష్ణోగ్రతలతో, సోరింగ్ టు రికార్డ్ లెవెల్స్ ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయికి ఎగబాకుతూ, సోరింగ్ టు రికార్డ్ లెవెల్స్ అంటే ఉష్ణోగ్రతలు ఎగబాకుతున్నాయి, సోరింగ్ అంటే ఎగబాకుతున్నాయి, టు రికార్డ్ లెవెల్స్ అంటే రికార్డు స్థాయికి. ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.